Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ బీఎల్ఓల సమస్యలు పరిష్కరించాలని పెద్దమందడి మండల MRO కు వినతి పత్రాన్ని అందించిన ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈ రోజు కొందరి బీఎల్ఓల విజ్ఞప్తి మేరకు పెద్దమందడి మండలం ఎంఆర్ఓ ఆఫీస్లో జరుగుతున్న బీఎల్ఓ మీటింగుకు వెళ్లి వారికి రావాల్సిన వేతనాలు వెంటనే ఇప్పించాలని సతీష్ యాదవ్ కోరారు. బీఎల్ఓలతో ఇతర పనులు చేయిస్తూ తద్వారా రావలసిన డబ్బులు ఇవ్వడం లేదని మహిళలతో శ్రమ దోపిడీ చేయిస్తూ చేసే పని కాకుండా కలెక్టర్ ఉత్తర్వులంటూ ఇతర పనులు చేయిస్తున్నారని, వాటికి రావాల్సిన డబ్బులు ఇవ్వడం లేదని వెంటనే ఇవ్వాలని వారి సమస్యలను పరిష్కరించాలని అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు. అనంతరం అంగన్వాడీలతో కలిసి మండల ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు.
ఎందుకు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? పర్మనెంట్ ఎప్పుడైతే
మీరు ఏమన్నా రిప్రజెంటేషన్ ఇవ్వండి, రిప్రజెంటేషన్ ఇచ్చేది రాజకీయంగా మీరు బయట మాట్లాడుకోవాలి.
రాజకీయం మాట్లాడుతుంది సార్, ఓన్లీ
ఇది మీటింగ్ సార్, ఇది అఫీషియల్ మీటింగ్. మీరు ఏమన్నా ఉంటే నాకు రాసి ఇవ్వండి, మీరు బయట ఏమైనా ఉంటే మాట్లాడండి.
ఒక మాట మాట్లాడు, అదే ఒకటే మాట మాట్లాడుతుంది. మీకు యాక్చువల్గా రావాల్సినవన్నీ రావాల్సిందే. ఇక్కడ రావా రాలేదంటే ఎవరు తింటున్నారో దాన్ని మీరంతా అప్లికేషన్ ఇస్తే మేము కలెక్టర్కు సిఎస్ వరకు పోతాం, మేము చీఫ్ సెక్రటరీ వరకు. ఎందుకు ఇస్తలేరని దాని మీద చీఫ్ సెక్రటరీ ఇచ్చి మేము హైదరాబాద్ పోయి కొట్టాడతామని మీకు హామీ ఇస్తున్నాం. మీ బిఆర్ వాళ్ళంతా అప్లికేషన్ ఇవ్వాలని మాకు అఖిలపక్షానికి అప్లికేషన్ ఇవ్వాలి. ఎందుకంటే మాకు ఎలక్షన్ ముందు ఒక ఆయన ఇస్తలేడు, మేము ఇస్తామని గెలిచిండు. ఆయన కూడా మేము అందరూ అంటే వనపర్తి మొత్తం ఓట్లు వేసి గెలిపించాం. మనం మనకు హక్కు ఉంది, అడగడానికి హక్కు ఉంది. ఈ ఈ అడగొద్దు, ఈ ఆడ అడగొద్దు అని లేదు
మీరు మీరు ఏమైనా ఉంటే రిప్రజెంటేషన్ మీ తరఫున ఆయన మాట్లాడుతూ ఉంటుంది. కలెక్టర్ గారు కానీ సిఎస్ గారు మాట్లాడతారు కాబట్టి మీరు మాట్లాడితే మీరు ఇస్తే అవకాశం ఉంటే మాట్లాడండి.
సార్. దయచేసి ఒక మాట ఒక మాట మీరు కలెక్టర్తో మాట్లాడి ఇప్పిస్తున్నారు కదా, మళ్ళీ ఎన్ని ఏమైతుంది సార్?
మీ తరఫున ఒక్క నిమిషం,
మరి
నేను నిన్న అదే చెప్పినా అండి, అఫీషియల్లీ నేను మాట్లాడినా సార్ ఓకే, నేను సీఈఓ గారు మాట్లాడినా రాగానే ఇస్తాను చెప్పిండు. ఇంకా అంతవరకే నేను చెప్పగలుగుతా. కానీ నా చేతి ఓకే, మీరేమైనా ఉంటే రాసి ఇవ్వండి అమ్మా.
సార్ మనము పని చేయించుకుంటున్నాం అంటే ఎక్స్ట్రా పని ఎక్స్ట్రా ఎక్స్ట్రా పని అనేది
మీ తరఫున ఏమన్నా దయచేసి మీరు రాజకీయాల గురించి బయట మాట్లాడండి.
రాయికి ఏముంది సార్? ఇది వాళ్ళ పని ఎక్స్ట్రా పని ఎక్స్ట్రా పని అదే ఇష్టం, కానీ వాళ్ళు ఎక్స్ట్రా పని ఎందుకు చేపిస్తున్నారు సార్?
వాళ్ళ తరఫున నేను మాట్లాడినా మీరు ఏమంటే ఇవ్వండి దానికి, అంతే. అంతకుమించి నేను మాట్లాడలేను. దయచేసి అంతకు మించి ఇక్కడ ఏం మాట్లాడలేను.
మళ్ళా ఎక్స్ట్రా పని చేపిస్తున్నారా?
ఇది రాజకీయం కాదు, ఇక్కడ మీరు ఏమంటే బయట మాట్లాడండి.
సతీష్ అన్న, మీరు
అఫీషియల్ మీటింగ్ అండి ఇది.
ఇస్తాం సార్.
మీరు ఏమంటే ఇవ్వండి.
నేను.
దాంట్లో ఆ బిఎల్ఓల ఎందుకంటే సర్వర్ రాక కూడా మేము రాత్రి పన్నెండు ఒకటి వరకు కూడా చేసినాము. మాకు ఓటర్ లిస్ట్ పెరగాలి పెరగాలి పెరగాలంటే ఒక్కొక్క పిఎస్కి వంద రెండు వందల పైన చేసినాం తప్ప ఎప్పుడు యాభై మా పది ఇరవై మాత్రం చేయలేదు. అంత కష్టపడిన మేము బిఎల్ఓలు. అయితే మాకు రెండు వేల ఇరవై రెండు నుంచి ఐదు వందలు పెంచిండ్రు, ప్రతి నెల బిఎల్ఓకి ఐదు వందలు వస్తాయి మీకు అని చెప్పారు. అయితే సరే అని మేము కష్టపడుతున్నాం కదా, సరేగా ఏదో ఒకటి ఐదు వందలు వస్తాయి కదా అని పని చేసినాము. చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడుకు మాకు మొత్తం అమౌంట్ ఐదు వేలు ఇచ్చారు. అయితే మేము ఈ విషయంలో మేము కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ కూడా కలెక్టర్ సార్ ఒకసారి కలిసినాం. కలిసిన తర్వాత సార్ ఇది ప్రాబ్లం అని ఇద్దరు ముగ్గురు పోయి కలిసినాం అక్కడ. అయితే సార్ కూడా వెళ్ళిపోతుంటే కలిసినాము, అక్కడ కూర్చోలేదు స్థిరంగా. కాబట్టి మేము అక్కడ వెళ్ళిన తర్వాత రిప్రజెంటేషన్ అనేది అక్కడ ఇచ్చుకున్నాను. అక్కడ ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఏవో సార్ మాత్రము, అమ్మ మీకు ఐదు వేలు ఏ విధంగా వచ్చినవి, ఒకరొకరికి ఇంత ఇంత బడ్జెట్ వచ్చింది, మొత్తం ఒక బిఎల్ఓకి పదిహేను వేల చొప్పున రావాలి, మీకు ఎందుకు రాలేదు, మీ ఎంఆర్ఓలు ఎందుకు ఇవ్వలేదు అని సారి మమ్మల్ని క్వశ్చన్ వేసిండు. ఒక పేపర్ మీద కూడా ఏ ఏ నెలలో ఎన్ని ఎంత ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా రాసి ఇచ్చింది. ఆ విధంగా అది అమౌంట్ మేము అక్కడ పదివేలు లాస్ అయింది. అయితే దాని గురించి అడగంగా అడగంగా సార్ లాస్ట్ ఒక మళ్ళీ రెండు మూడు నెలలు అట్లా కలెక్టర్ ఆఫీస్ తిరిగినాం, లెటర్ పట్టుకొని తిరిగినాం. తిరిగినప్పుడు అక్కడ సార్ ఏమన్నాడు, మీకు ప్రతి నెల ఏ బడ్జెట్ ఆగినా కూడా ఈ ఎమ్మెల్యే ఈ ఎలక్షన్ బడ్జెట్ అనేది ఆగదు, ఖచ్చితంగా మీ ఐదు వందలు మీకు వస్తూనే ఉంటుంది అని అక్కడ కిషన్ సార్ ఉండే, ఇక్కడ మన మండల ఆఫీసులోనే చేసిపోయిన సార్ అక్కడ ఉన్నాడు, ఆ సారే మాకు చెప్పాడు. అయితే మేము సరే అని వస్తాయి కదా డబ్బులు ఎక్కడ పోతాయి వీళ్ళ దగ్గర ఉంటాయని కూడా మేము కూడా అడగ అడుగుతూనే ఉన్నాం. అయితే లాస్ట్ తీరా అకౌంట్ నెంబర్ ఇవ్వండి అమ్మా మీ అందరికీ, మీకు వన్ ఇయర్ అమౌంట్ వేసేస్తామని చెప్పారు.
వాళ్ళకి ఈడనే ఉంటారు. ఒక పావుగంట అవుతుంది. జోగులాంబ
సరే అని అందరం అకౌంట్ నెంబర్ ఇచ్చింది.
ఉన్నాను నేను, ఈడనే ఉంది.
తీరా ఇచ్చిన తర్వాత అందులో రెండు వేల ఐదు వందలు మాత్రమే అమౌంట్ వేశారు.
ఒక పావుగంట అవుతుంది, ఒక
అది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మా ఆగస్టులో వేశారు. అంటే ఇంకా అతను ఇయర్ మొత్తం మాకు మొత్తం లెక్క వేసుకుంటే two thousand twenty four March నుంచి ఇప్పటి వరకు మాకు ఎలాంటి అమౌంట్ అనేది రాలేదు. మొన్న రీసెంట్గా కూడా మార్చిలో మాకు బిఎల్ఓకి ఒకరికి వెయ్యి రూపాయల చొప్పున పెంచడం జరిగింది. ఆ జీవో కూడా విడుదల అయ్యింది. ఆ అది కూడా అడగడం జరిగింది. అయినా కూడా సార్ వాళ్ళు ఏమంటున్నారంటే మీకు అకౌంట్ నెంబర్ ఇచ్చినాము, అవి అక్కడి నుంచి రాలేదు, మేమేం చేయలేము అంటున్నారు. ఇక్కడ మండల సార్ వాళ్ళని అడిగితే మా చేతిలో లేదమ్మా, మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలని అంటున్నారు. ఇదే జరుగుతుంది తప్ప మా గురించి మాత్రం పట్టించుకోవడం లేదు. పని మాత్రం చెయ్యండి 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 చెయ్యండి. మేము ఇదే.